హాయ్, ఎన్ని శారీస్ వచ్చినా లైక్ మనకి ఎన్ని వెరైటీస్ ఉన్నా కూడా, ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నా కూడా తక్కువే. ఇది చూడండి ఎంత మంచి డిజైన్స్ ప్యాటర్న్స్ వచ్చాయో. మొత్తం వరకు చూడండి. ఈ ఒక్క దాంట్లోనే చాలా వెరైటీస్ కూడా వచ్చాయి. ఈ శారీ వచ్చేసి మనకి జాలర్ ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. ఇది ఇది డోలా సిల్క్ శారీ చెప్పాలంటే. ఇప్పుడు డోలా సిల్క్ శారీలో ఇది ఒక కొత్త ప్యాటర్న్ అనమాట. అంటే జాలర్ వచ్చింది ఆల్ ఓవర్ శారీ మొత్తము. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి. అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది. ఎలిఫెంట్ మోటివ్తోని బార్డర్ వచ్చేసింది మొత్తము. మంచి ప్లెయిన్ బాడీ మొత్తం ప్లెయిన్ వచ్చేసి బార్డర్ మాత్రం హైలైట్ చేశారు. కాంబినేషన్ అయితే కలర్ కాంబినేషన్స్ కరెక్ట్గా ఉందని చెప్పచ్చు. అండ్ మనకి టాజిల్స్ కూడా వాళ్ళే చేసి ఇచ్చేసారనమాట. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ ఉంటుంది, నెమలీలును ఏనుగులతోని. మంచి సాఫ్ట్ డోలా సాఫ్ట్ శారీ అనమాట. ఇది బాగుంటాయి అన్నీ, బాడీ హగ్గింగ్ శారీస్ ఇవన్నీ. డోలా శారీస్ అంటేనే చాలా మంచి కట్టుకోదగ్గ శారీస్ అన్నమాట. సో మీరు లేకపోతే మాత్రం మీరు ట్రై చేయండి డోలా శారీస్. అండ్ మంచి ప్రింటెడ్ బ్లౌజెస్ వచ్చాయి. ఇది violet colour and different pattern, అన్ని కలర్ కాంబినేషన్స్తో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయి. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. బట్ ఇది ఒక న్యూ వెరైటీ, అంటే చాలా రో ఆల్ ఓవర్ the sari వచ్చేసింది. అలా ఏమైనా ప్యాటర్న్స్ కావాలంటే మాత్రం మీరు వెళ్ళి అడిగి చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ప్యాటర్న్. ఈ కలర్లోనే మనకి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. మస్టర్డ్, వాయిలెట్ అండ్ మస్టర్డ్లోనే బార్డర్స్ చేంజ్ కూడా అవుతుంటాయి. అండ్ బ్లౌజ్ పీసులు కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ది ఇది dark blue colour with violet colour border. ఇది వచ్చేసి వాయిలెట్ బ్లూ బార్డర్ అండ్ ఇది dark blue and mustard yellow colour border. Combination అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ట్రై చేయి, మంచిగా ట్రై చేసుకోవచ్చు. అండ్ ఇది ఇంకొక సాఫ్ట్ డోలా శారీ. ఇది మనకి కలం కలంకారీ పళ్ళు వస్తుందన్నమాట. మీరు ఛానల్ మొత్తం చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయొచ్చు కదా, లైక్ అండ్ నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇవి చూసారా ఎంత గ్రాండ్ లుక్గా ఉన్నాయో. మీ ఇది న్యూ ప్యాటర్న్, ఇప్పుడు ట్రెండింగ్ ప్యాటర్న్, జస్ట్ ఇప్పుడే వచ్చినాయి. కలంకారీ పళ్ళుతో వస్తుంది, సాఫ్ట్ డోలా సిల్క్ శారీస్. మంచి బార్డర్ కూడా జరీ బార్డర్ వచ్చింది. చాలా హైలైట్ ఉంది చూడండి, ఎంత కాస్ట్లీ శారీస్ లాగా ఉన్నాయి.
ఇవి అరౌండ్ సిక్స్ హండ్రెడ్ అలానే వచ్చేస్తాయి మంచి డైలీ వేర్కి మీకైతే. ప్లస్ అది కూడా గ్రాండ్ లుక్ లాగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, పట్టుకుంటే చాలా అంటే చాలా సాఫ్ట్. అండ్ ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి with zari border. Colour combinations చాలా ఉన్నాయి చూడండి మీరు, వేరియేషన్స్, కలర్ కాంబినేషన్స్ ప్రతిదానికి ఒక డిఫరెంట్ డిఫరెంట్ మోటివ్ అయితే ఉంది. ట్రై చేయండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది Dola soft Dola silk sarees with Kalamkari pallu. And నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలానే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you for watching the full video. మీరు కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, please subscribe to my channel. చూడండి ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి కొత్తగా వచ్చిన ఫోర్ కలర్ కాంబినేషన్స్ మీకు పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి, తీసేసుకోండి. Thank you.